అందరికీ నమస్తే అండి, welcome to Athmeeya Godavari. మన ఆత్మీయ గోదావరి ఈరోజు మంచి టాపిక్తో వచ్చేసింది. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఆత్మీయ గోదావరి తెలంగాణలోని వికారాబాద్ డిస్టిక్ అమరావతిలో ఉన్నాము. ఆ ఈరోజు సరికొత్త వంటల ప్రోగ్రామ్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాము. ఇలానే మరెన్నో మంచి మంచి వంటలన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మనకి ఈరోజు ఒక మంచి వంటకం అయితే ప్రీతి గారు పరిచయం చేయబోతున్నారు. ఆవిడని అడిగి ఏం వంట చేస్తున్నారు ఏంటో కూడా తెలుసు. ప్రీతి గారు welcome to Athmeeya Godavari.
హాయ్ అండి, Thank you.
ఆ ఈ రోజు ఫస్ట్ టైం మీరే లక్కీయెస్ట్ పర్సన్ అన్నమాట. మా ఆత్మీయ గోదావరిలో వంటల కార్యక్రమం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇది మీతోనే ప్రారంభం అవుతుంది.
Thank thank you అండి.
ఆ ఈ రోజు చిటికలో అయిపోయే ఏదన్నా మంచి స్నాక్ రెసిపీ చూపించండి.
చిటికెలో అయిపోయేదంటే స్వీట్ కార్న్స్ బాగా ఎక్కువ దొరుకుతాయి కదండి ఇప్పుడు సీజన్లో.
ఉమ్, ఉమ్,
సో స్వీట్ కార్న్తోని గారెలు వేసుకుందాము.
ఉమ్. స్వీట్ కార్న్ తో గారెలు.
గారెలు
ఓకే అండి, కొత్తగానే ఉంది. గారు మరి స్వీట్ కార్న్ గారె గారెలు చేస్తాను అన్నారు కదా, వాటికి కావాల్సిన ఐటమ్స్?
ఎక్కువ ఐటమ్స్ ఏం లేవండి, కొన్ని items. Cornflour, salt, onion, coriander, chilli, జీలకర్ర, జీరా.
ఓకే ప్రీతి గారు, ఇంగ్రీడియంట్స్ చెప్పేశారు కదా, వంటలోకి వెళ్దామా?
ఓకే, స్వీట్ కార్న్స్ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే అండి.
ఓకే, ఇట్లా స్వీట్ కార్న్ పచ్చిమిర్చి రెండు గ్రైండ్ చేసుకోవాలండి. ఇట్లా కోర్స్గా ఉండాలి, దీని మరీ మెత్తగా ఉండకుండా బరగ్గా ఉండాలి.
ఓకే అండి, మరీ మెత్తగా ఉండకుండా బరగ్గా ఉండాలి.
కార్న్ఫ్లోరు
కార్న్ఫ్లోర్ ఎంత వేయాలంటారు?
ఇది బాగా పల్చగా ఉంటుందండి, కాబట్టి కొంచెం థిక్నెస్గా ఉండడానికి ఇట్లా మనకు గారెలు వేసుకోవడానికి రావడానికి
అది ఉండ అయ్యే క్రిస్ప్
క్రిస్పీగా ఉంటుంది కొంచెం.
ముద్ద అయ్యేలాగా చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పట్టి అంత
పట్టేంత కొంచెం సాల్ట్ వేయండి, కొద్ది చాలు.
చాలా సరిపడా ఉప్పు.
ముందుగా కట్ చేసుకున్న ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు.
ప్రీతి గారు నెక్స్ట్ ఏంటి? పిండి గ్రైండ్ చేసేసారు, మిక్స్ చేసేసారు.
నెక్స్ట్ మిక్స్ చేసుకున్నాం కదండి, ముందు ఆయిల్ హీట్ చేసుకుందాము.
నెక్స్ట్ ఆయిల్ ఎంత? డీప్ ఫ్రైకి సరిపడా.
డీప్ ఫ్రైకి సరిపడండి.
ఓకే అండి.
ఆయిల్ హీట్ అయిందండి, గారెలు వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే ఇది బాగుంది.
బాగా వస్తాయండి. మీ అత్తగారిదా అండి అమరావతి?
మాది విజయవాడ అండి, మా అత్తగారిది.
విజయవాడ. మీది ఓన్ తెలంగాణ.
మాది తెలంగాణ, అమరావతి మాది, మా అమ్మ వారిది.
మీ వారేం చేస్తారు?
మా వారిది గోల్డ్ బిజినెస్ అండి.
అయితే ఫుల్ గోల్డ్ ఉంటుంది అనమాట మీ దగ్గర. మీ పిల్లలండి ఎంతమంది?
ఇద్దరు పిల్లలండి నాకు, ఇద్దరు అమ్మాయిలు, చిన్నపిల్లలు.
చిన్నపిల్లలా? ఎక్కడ నేర్చుకున్నారండి ఇలాంటి వంటకాలన్నీ?
ఇవి మా అక్క వాళ్ళ దగ్గర నేర్చుకున్నానండి.
స్వీట్ కార్న్ హెల్త్ కూడా మంచిది అంటారు కదండి.
చాలా మంచిదండి, చాలా మందికి ఇష్టం. ఎక్కువ మంది
దీంతో ఇంకేం చేయొచ్చు? మామూలుగా వడలేసారు, ఇంకేమేమి రెసిపీస్ చేస్తారు?
వడలేసాను. ఇది ఫ్రై చేసుకోవచ్చండి మామూలుగా, మనం బయట కూడా తింటుంటాం కదా, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఊరికి వేయించుకోవడం కాకుండా ఇట్లా అప్పుడప్పుడు డీప్ ఫ్రై లాగా చేసుకుంటే బాగుంటాయండి.
కొత్త కొత్తగా ట్రై చేస్తే బోర్ కొట్టదు కదండి.
పిల్లలకి కొత్త ఐటమ్స్ కావాలంటారు కదా,
ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఒకటే ఐటెంని అనేక రకాలుగా తినొచ్చు.
చేసుకోవచ్చు. పిల్లలకు బాక్స్లో కూడా కట్టియొచ్చండి ఇవి. ఈవినింగ్ స్నాక్స్ స్కూల్స్కి స్నాక్స్ లాగా కూడా కట్టియచ్చు.
క్రిస్పీ వడలు చూసారు కదండి. మరో మరోసారి వీటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసుకుందాం. కావాల్సినవి స్వీట్ కార్న్, కార్న్ఫ్లోర్, జీరా, ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర. అవును, మా పెద్ద పాప అండి.
చాలా క్యూట్ గా ఉంది మీకు లాగానే.
స్వీట్ కార్న్ గారెలు
చూడడానికే చాలా బాగున్నాయండి. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి.
బాగున్నాయి.
ఆ, ఇంత మంచి రెసిపీని మాకు పరిచయం చేసినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి.
Thank you అండి.
ఆత్మీయ గోదావరి వ్యూవర్స్ అందరూ కూడా ఈ రెసిపీని చూసారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.